దాదాపు ఈరోజు ఈసీని అడుగుతా ఉన్నాం మేము, మీరే అన్నారు తొమ్మిది దగ్గరల ఈవీఎంలు పగలగొట్టారని. కేవలం ఒక్క రామకృష్ణారెడ్డి గారిది మాత్రమే ఎందుకు రిలీజ్ అయింది? ఈరోజు ఎలా రిలీజ్ అయింది? మీరు రిలీజ్ చేశారా లేకపోతే ఎవరైనా రిలీజ్ చేశారా? కనీసం ఈ రోజున ఈసీ దాని మీద ఎందుకు చర్య చేపట్ల? తొమ్మిది పగలగొడితే కొరవ ఎనిమిది ఎందుకు రిలీజ్ కాలేదు? కొన్ని ఎనిమిది సంఘటనలు ఎందుకు రిలీజ్ కాలా? ఆ ఫుటేజ్లు ఎందుకు బయటికి రాలా? దీని మీద అన్నీ కూడా చూస్తున్నప్పుడు ఒక అనుమానాలు దావుతీస్తూ ఉన్నాయి. ఈరోజు తుమ్మరకోటకు సంబంధించి తెలుగుదేశం వాళ్ళు పగలగొట్టారు, దాదాపు ఇంకొక దగ్గర పగలగొట్టారు, చింతపల్లిలో రిగ్గింగ్ చేశారు, ఒప్పిచెర్లలో అయితే ఎస్టీల్ని ఓట్లు లేకపోతే బూత్లో కొట్టుకొని బయటకు తీసుకొచ్చారు. ఇదే పాల్వాయి గేటుకు సంబంధించి బీసీలు ఎస్సీలు మహిళలు ఓట్లేని పోతా ఉంటే ఓట్లేనికుండా కొట్టి తరిమేస్తుంటే ఎమ్మెల్యే గారు పోయి దాదాపు ఒకటిన్నర గంట ఎస్పీకి ఫోన్ చేసినా అదే ఎస్పీ గారు మాచర్ల చుట్టూ తిరిగారు కానీ కనీసం పాల్వాయి గేట్ దగ్గరికి రావాలన్న ఆలోచన కూడా చేయలేదు. ఎందుకంటే ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్గా ఎక్కడెక్కడ ఇబ్బంది పెట్టాలి, ఎక్కడెక్కడ తెలుగుదేశం వాళ్ళు రిగ్గింగ్ చేసుకోవాలి అని ఒక ప్రీ ప్లాన్డ్గా చేసిన పద్ధతిలోనే నడిచింది.
అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడింది విన్న తర్వాత నాకు ఒకటే అడగాలనిపిస్తుంది, ఎట్టారా ఇంకా మిమ్మల్ని ప్రజలు ఈ సమాజం భరిస్తోంది? ఒక ఎమ్మెల్యే వాడు ఒక అభ్యర్థి అయ్యుండి పోలింగ్ బూత్ లోకి వీధి రౌడీలాగా ఆకు రౌడీలాగా దూరి ఈవీఎం మిషన్ ని నేరుగా బద్దలు కొడితే అది తప్పు కాదని సమర్థిస్తారా? కనీసం సెన్స్ ఉండే మాట్లాడుతున్నారు ఎవరైనా? అది రాజ్యాంగాన్ని అవమానించినట్లు అవుతుంది కదా, ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించినట్లు అవుతుంది కదా. ఒక పోలింగ్ బూత్ లో చొరబడి రౌడీలాగా ఈవీఎం మిషన్ బద్దలు కొడితే కేసులు పెట్టకుండా ముద్దులు పెట్టుకుంటారు మిమ్మల్ని. దానికి కేసు పెడితేనేమో ఒక్కొక్కడు మొన్నటి నుంచి అసలు వైసీపీ నాయకులంతా కూడా విపరీతంగా వచ్చేస్తా ఉన్నారు, బయటకు వచ్చేసి మీడియా ముందు గగ్గోలు పెట్టేస్తా ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద అనవసరంగా కేసు పెట్టారు, అన్యాయంగా కేసు పెట్టారు. కేసులు పెట్టకపోతే ముద్దులు పెడతారా మీరు చేసే పనులకి? ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం అంటే మీకు ఒక ఆట వస్తువులాగా అయిపోయింది. కేంద్ర ఎన్నికల సంఘం ఒక పోలీస్ అబ్జర్వర్ని, ఆయన కూడా రిటైర్డ్ ఐపీఎస్ అధికారి దీపక్ మిశ్రా అనేటువంటి ఆయన్ని పంపిస్తే, ఆయన ఏ రాష్ట్రానికి చెందిన ఆయన, ఆయన ఇక్కడికి సంబంధం లేదు. అలాంటి వ్యక్తిని రాష్ట్రానికి అబ్జర్వర్ గా పంపిస్తే ఆయన అండర్లో పోలీసులంతా కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా చేస్తున్నారు. మీకు మంచిగా చేస్తేనేమో న్యాయంగా జరిగినట్లా, లేదంటే ప్రజలు మీకు వ్యతిరేకంగా ఓట్లేస్తే కూడా అధికారులు కూడా నిష్పాక్షికంగా పనిచేస్తే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి వాళ్ళు అనుకూలంగా వ్యవహరిస్తున్నట్టు ఏకంగా కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళ శాంటిటీని మీరు అనుమానిస్తున్నారా, దాన్ని అవమానిస్తున్నారా మీరు? కేంద్ర ఎన్నికల సంఘం అంటే ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ, దాని గురించి మీకు కనీసం అవగాహన ఉండి సావాలి. అదేంటో అసలు కేంద్ర ఎన్నికల సంఘం ఏంటి, వాళ్ళు ఏ విధంగా నడుచుకుంటారు, వాళ్ళ విధి విధానాలు ఎలాగ ఉంటాయి, అసలు ఎన్నికల నియమావళి అంటే రాజ్యాంగం అంటే మీ గౌరవం ఉండి ఏడిస్తే ఈ ఐదేళ్లు కూడా ఇలాంటి రాక్షస పాలన చేసేవాళ్ళు కాదు. అందుకే ప్రజల నుంచి ఈ స్థాయి తిరుగుబాటును మీరు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ రోజున ఓడిపోతున్నాం అనేటువంటి అక్కసు అసహనంతో ఇలాంటి తప్పుడు మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఇంకో పక్కన అనిల్ కుమార్ యాదవ్ చెప్తా ఉన్నాడు ఏమని, తొమ్మిది బూతుల్లో ఈవీఎంలు ధ్వంసం చేస్తే ఇదొక్కటే ఎందుకు వేశారు, ఇది మార్పుడు వీడియోనో లేకపోతే ఇంకోటా అని చెప్పి. ఈయనొక్కడే కాదు, ఇలాంటి అపర మేధావులు, మీరంతా అపర మేధావులు నాయన, మీలాంటి మేధావులు అనిల్ కుమార్ యాదవ్ లాంటి మేధావి ఇంకో ఇద్దరు ఉన్నారు, మీడియా ముందుకు వచ్చి మొన్నటి నుంచి గగ్గోలు పెడతా ఉన్నారు. అయితే తొమ్మిదిలో పాల్వాయి గేట్ దగ్గర ఉన్న రెండు వందల రెండు పోలింగ్ బూత్కి వెళ్ళి ధ్వంసం చేసింది వీధి రౌడీ అయిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాబట్టి ఆ వీడియో బయటకు రాగానే వైరల్ అయింది. అందుకని ఆయన మీద కేసు పెట్టారు, అరెస్ట్ వారెంట్ చేయమన్నారు. ఇక ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేవాడి రాజకీయ భవిష్యత్తు మొత్తం క్లోజ్ అయిపోయింది, ఇక ఉండదు. మిగతా ఎనిమిది చోట్ల అంటావా, ఆ వీధి రౌడీ కింద పనిచేస్తున్న ఆకు రౌడీలంతా కూడా ధ్వంసాలు చేశారు కదా, ఆ వీడియోలు కూడా అన్ని వస్తాయిలే. ఆ రోజున జరిగితే ఇవాటి వరకు ఎందుకు బయటికి రాలేదు అంటే అక్కడ మొత్తం పెట్టుకున్న అధికారులంతా కూడా మీకు ఏ విధంగా తొత్తుల్లాగా పనిచేశారు, ఐదేళ్లుగా రాష్ట్రంలో ఐపీఎస్లు ఐఏఎస్లు ఏ విధంగా మీకు తొత్తుల్లా పనిచేశారో రాష్ట్ర ప్రజలు అందరూ చూస్తా ఉన్నారు. కానీ నీ మొసలి ఏడుపులు ఏడవ బాకు, అవి ఎవ్వరూ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈ అనిల్ కుమార్ యాదవ్ ఇట్లా మాట్లాడుతుంటే అండి, ఇంకో పక్కన ఇంకొక మేధావి ఉన్నాడు. ఏది మన సంక్రాంతి సమయంలో వీధుల్లోకి వచ్చి డ్యాన్సులు ఆడుకుంటూ అందరినీ ఏదో ఎంటర్టైన్ చేస్తా ఉంటాడే ఆ సంబరాల రాంబాబు అని, అంబటి రాంబాబు. ఆయన వచ్చి చెప్తాడు, ఇదేదో మార్పుడు వీడియో లాగా ఉంది, పోలీసులంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఎస్పీలందరూ అనుకూలంగా పనిచేశారు, అసలు ఆ టైంలో ఎస్పీలను ఎందుకు బదిలీ చేశారు అంటే మీకు అనుకూలంగా ఉండే మీ అధినేత సొంత సామాజిక వర్గానికి చెందిన రెడ్డి కులానికి చెందిన వాళ్ళందరినీ తెచ్చి పెట్టుకుని మీకు అనుకూలంగా మీ కనుసన్నల్లో ఎన్నికలు జరుపుకుంటే అవేమో నిజాయితీగా జరిగినట్ట, నిష్పాక్షికంగా జరిగినట్ల. ఈ రోజున కొత్త ఐపీఎస్ అధికారుల్ని ఎస్పీలుగా తీసుకొచ్చి వేస్తే వాళ్ళని తీసేస్తే ఇది మొత్తం అంతా కూడా అన్యాయం చేస్తున్నట్ట. ఎన్నికల సంఘాన్ని అవమానిస్తున్నారు మీరు, దాన్ని అనుమానిస్తున్నారా ఎన్నికల సంఘాన్ని మీరు? కనీసం బుర్ర ఉందా? లా చదువుకున్నట్టున్నావు, నీ చదువు కూడా బూడిదలో పోసిన పన్నీరు. మార్పుడు వీడియో అంట. ఓరి బాబు, అక్కడ బద్దలు కొట్టింది సీసీ కెమెరాలో రికార్డ్ అయింది, వెబ్ కాస్టింగ్ ఉంది కాబట్టి ఆ వీడియో దొరికింది. బయటకు వచ్చాక మహిళల మీద పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎంత దుర్భాషలాడాడు, ఎంత అసభ్యకరమైనటువంటి పదజాలంతో వాళ్ళని మాట్లాడాడు, ఆ వీడియోలు సెల్ ఫోన్ లో వచ్చినాయి కదా, అవి కూడా మార్పుడు వీడియోలేనా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఐదేళ్ల నుంచి మాచర్లలో, ఐదేళ్లు కాదు గడిచిన పదిహేను ఏళ్లుగా మాచర్లో చేస్తున్న దుర్మార్గాలన్నీ కూడా అక్కడ ప్రజలకు తెలుసు కదా. ప్రజలు ఎవరైనా వచ్చి బయట మాట్లాడితే అవి కూడా మార్పుడు వీడియోలు అవుతాయా? నీలాంటి మేధావులు ఎక్కడ పుట్టుకొచ్చారు రా నాయన. ఇంకోడున్నాడు కాసు మహేష్ రెడ్డి అని చెప్పి, వాడొచ్చి అయితే ఇంకా ఘోరంగా మాట్లాడతాడు. ఏది ఒక్క ఈవీఎం మిషన్ బద్దలు కొడితేనే అభ్యర్థి మీద కేసు పెట్టేస్తారా అని. ఎట్లా ఉందంటే ఈడు మాట్లాడేది, ఒక్క మర్డర్ చేసినందుకే అవినాష్ రెడ్డి మీద కేసు పెట్టేస్తారా, ఒక్క రేప్ చేసినందుకో ఒక్క ఇది చేసినందుకే కేసులు పెట్టేస్తారా అని అడుగుతున్నట్లుగా ఉంది. తప్పు చేస్తే అది చిన్నపాటిదైనా కూడా చట్టరీత్యా నేరం అయినప్పుడు ఖచ్చితంగా లాక్కెళ్ళి బొక్కలో పడేస్తారు. ఒక్క లక్ష కోట్లే దోచుకున్నందుకే కదా మీ అన్నను కూడా లాక్కెళ్ళి, మీ అధినేతను లాక్కెళ్ళి కాలర్ పట్టుకుని సిబిఐ ఈడీ చెంచల్ కూడా జైల్లో నూకితే పదహారు నెలలు చిప్పకూడు తినొచ్చాడు.
కాబట్టి మీ అక్కసు, మీ అసహనం అన్నీ అర్థమవుతున్నాయి. ఓడిపోతున్నాం అన్నటువంటి అక్కసు, ఓటమి కళ్ళ ముందు కనిపిస్తుంది. అందుకే మీ అధినేత ఇప్పటికే చెక్కేశాడు లండన్కి, మళ్ళీ వస్తాడో లేదో తెలియదు. మీ వాళ్ళు కూడా ఒక్కొక్కళ్ళుగా జారుకోవడానికి అందరూ సిద్ధమవుతున్నారు. కానీ అనిల్ కుమార్ యాదవ్ నీకే చెప్తుంది, నువ్వు అసెంబ్లీలో అన్నావు కదా బుల్లెట్ దిగిందా బుల్లెట్ దిగిందా అని. జూన్ నాలుగో తారీఖున మీ అధినేత జగన్మోహన్ రెడ్డి, మీ జగనన్న దగ్గర నుంచి మొదలుకొని మీ అందరికీ కూడా బుల్లెట్ బ్యాలెట్ రూపంలో ప్రజలు వేసినటువంటి ఓట్ల రూపంలో దిగబోతుంది. ఇది గుర్తుపెట్టుకో.